Hi friends, welcome back to my channel. మళ్ళీ ఒక కొత్త వీడియోలో గైస్, ఇవాళ వీడియో ఏంటిదంటే చాలామందికి అంటే చాలా యూట్యూబర్స్ని చూసే ఉంటారు. చాలామందికి I mean TPG Siddhu అలాంటి వాళ్ళకైతే హెడ్ షాట్స్ ఎలా పడతాయి అనుకుంటారు మీరు. అండ్ మొబైల్లోనే నేను చెప్తున్న ఈ ట్రిక్ మాత్రం అంటే హెడ్ షాట్ పడనీకి ఈజీగా కనెక్ట్ అయిపోద్ది హెడ్కి అయితే. I mean మీకు హెడ్ షాట్ పడాలంటే ఫస్ట్ వచ్చేసి మూమెంటు, I mean moment మన సెన్సిటివిటీ అన్నీ అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే ట్రైనింగ్ గ్రౌండ్లోకి అయితే స్టార్ట్ చేశాను, ఎందుకంటే మీకు సెన్సిటివిటీ మూమెంట్ ఎలా ఇవ్వాలి అన్నీ అయితే ఇప్పుడు చూపెడుతున్నాను అనమాట. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనైతే 2 గన్స్ తీసుకుంటా, అంటే desert eagle and short gun ఎక్కువ యూజ్ చేసేది చాలామంది ఇవే కాబట్టి నేనైతే ఇవే తీసుకుంటున్నాను. ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు నేనైతే ఇప్పుడు మూమెంట్ ఇస్తున్నా. ఈ మూమెంట్లో ఎట్లా కొడుతున్నాను చూడండి. I mean drag చూడండి ఒకసారి, డ్రాగ్ ఎట్లా చెప్తున్నా పైకి అంటే మనం కింద పెట్టుకోవాలి డ్రాగ్ అవుతాం, అంటే మన బుల్లెట్ అయితే కింద పెట్టాలన్నమాట. ఏం కింద పెడితే మనకైతే ఈజీగా హెడ్ కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి అతనికైతే పడిపోయింది, ఎందుకంటే ఆయన లాంగ్లో ఉండు, నేను పర్ఫెక్ట్గా కొట్టా కాబట్టి. ఇప్పుడు చూడండి ఇతను కూడా కనెక్ట్ అవుతుంది, ప్యూర్ రెడ్డే పడుతుంది కదా. సేమ్ ఇలానే మీరు కూడా సెన్సిటివిటీ చూసుకోండి ఒకసారి, మీ ఫైర్ బటన్ ఎక్కడ ఉంది అవి ఇవి అయితే ఒకసారి చూసుకోండి. నేనైతే కిందలా పెట్టా, అంటే కింద ఉంటే మనకు పైకి అనడానికి ఈజీగా ఉంటుంది కదా. I mean అంటే మనం మీకు ఓపెన్గా కనబడాలని నేను సెన్సిటివిటీ అయితే క్లారిటీగా కనపడేటట్టు అయితే పెట్టాను అనమాట. చూడండి ఇప్పుడు నాకు సెన్సిటివిటీ అయితే మీకు ఈజీగా కనబడుతుంది. I mean bag ఎక్కడ ఉంది, I mean fire అంటే బటన్ ఎక్కడ ఉంది అన్నీ అయితే ఈజీగా కనిపిస్తున్నాయి అనమాట. చూడండి నేను సేమ్ నాదేం లేదు, ఇలా హ్యాక్ లేదు ఏం లేదన్నమాట. సేమ్ మీరు చేసేది ఏంటంటే మూమెంట్ ఇచ్చుకుంటే హెడ్ షాట్ కొట్టడమే. ప్రతి ఒక్క యూట్యూబర్ ఇంతే చేస్తాడు, ఎందుకంటే మన మూమెంట్ తోటే అసలైన మజా ఉంటుంది కాబట్టి. చూడండి ఇప్పుడు మూమెంట్ తోటి మనమైతే ఎట్లా కొడతామో చూడండి, సేమ్ ఇంతే. మెయిన్ వచ్చేసి సెన్సిటివిటీ అయితే మెయిన్ అన్నమాట. నేను వచ్చేసి వీడియో లాస్ట్లో సెన్సిటివిటీ అయితే చూపెడతాను అది, ఎందుకంటే మీరు లాస్ట్ దాకా చూడరు కాబట్టి నేనైతే లాస్ట్లోనే చూపెడతాను. ఫస్ట్ అయితే మీరు ఇది తెలుసుకోవాలి, ఫస్ట్ ఇది తెలుసుకుంటేనే మీకు సెన్సిటివిటీ పెట్టుకొని ఆడితేనే హెడ్ షాట్స్ పడతాయి. ఇవైతే ఈ టిప్స్ తెలుసుకుంది అయితే మీకు పడాయి అన్నమాట. మీరు చాలామంది అనుకోవచ్చు అక్కడ వాళ్ళు నిలబడ్డారు కాబట్టి ఈజీగా కనెక్ట్ అవుతున్నాయి బ్రో అని, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఇది చూడండి ఇక్కడ అవుతాం నేను ట్రై చేస్తున్నా, చూడండి ఈజీగా కనెక్ట్ అయిపోయింది కదా. సేమ్ యూట్యూబర్స్ లెక్కలనే కనెక్ట్ అవుద్ది ఈజీగా. మీరు మ్యాక్సిమం మీరు కరెక్ట్ మూమెంట్ చూసుకొని కొడితే చూడండి షార్ట్ గన్ తోటి కూడా మీరు ఇలా పడిపోతున్నాయో ఈజీగా కొట్టచ్చు. మన మూమెంట్ బట్టి ఉంటుంది అనమాట. వాడు కరెక్ట్గా వచ్చే ప్లేస్ని చూసుకొని మరి కొట్టేసేయాలన్నమాట. ఇక్కడ చూడండి ఇలా హెడ్ షాట్ పడిపోయినావు, మనోడు కూర్చొని అయితే పండుకొని మరి కొడుతుండు. సేమ్ చూడండి సేమ్ ఇలానే ఇదైతే డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు చూడండి మళ్ళీ హెడ్ అయితే కనెక్ట్ చేద్దాం ఇతనికి. సేమ్ మూమెంట్ చూసుకోవాలి, అతను ఎటు వస్తుండు, I mean ఆయన అంటే నెత్తి ఎక్కడ సైడ్ పెట్టిండు అవన్నీ చూసుకొని కొట్టేసేయాలన్నమాట. కరెక్ట్ ఏమైతే కనెక్ట్ కావాలి. ఇప్పుడు desert eagle పట్టినా చూడండి, desert eagle పడతాయో లేదో చూడండి. ప్యూర్ రెడ్ నెంబర్స్. మీకైతే సెన్సిటివిటీ చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. మీకు కరెక్ట్ వీడియోనే తగిలింది మీకైతే ఫ్రెండ్స్. మీరైతే ఎండ్ వరకు చూడండి. వీడియో ఎండ్లో నేనైతే అంటే నా సెన్సిటివిటీ అయితే చూపెడతాను అన్నమాట. ఇక్కడ చూడండి, హెడ్ షాట్స్ ఈజీగా కనెక్ట్ అవుతున్నాయి. మీరు కూడా చాలామంది అరే హెడ్ షాట్లు పడతలేవు ఏంటిదని గేమ్ కూడా ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. ఎవరితో రూమ్ మ్యాచెస్ ఆడినా కిల్ ట్రయల్స్ పెడతారు కదా యూట్యూబర్స్, అందులోకి పోయినా హెడ్ షాట్స్ పడాయి కదా. ఇంకా మీకైతే చాలా ఈజీగా హెడ్ షాట్స్ అయితే పడిపోతాయి అనమాట. నేను చెప్పింది అయితే నమ్మండి. ఇప్పుడైతే నేను సెన్సిటివిటీ చూపెడతాను అనమాట. ఇక్కడ చూడండి, సెన్సిటివిటీ వచ్చేసరికి ఇక్కడ డిఫాల్ట్ స్కోప్ ఉంది కదా, ఇది కూడా చేంజ్ చేసుకుంటూ కొట్టేసేయాలి, ఎందుకంటే మనకు ఈజీగా హెడ్ షాట్లు కనెక్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ చూడండి, ఫైనల్ అయితే నా సెన్సిటివిటీ 130 40 పెట్టుకుని ఏం కాదు మీకు మ్యాక్సిమం. నేనైతే 130 పెట్టేశాను, అంటే నా ఫోన్ బట్టి ఉంటుంది అన్నమాట. మీ ఫోన్కి ఎంత సెట్ అవుతుందో మాకు తెలియదు, బట్ మీరైతే ఈ సెన్సిటివిటీ తోటి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా హెడ్ షాట్స్ పడిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి అంటే మన కంట్రోల్స్ అన్న మాట. కంట్రోల్స్ వచ్చేసరికి వేస్ట్ బ్రో, అంటే కంట్రోల్స్ తోటి ఏముండదు. మెయిన్ అంటే సెన్సిటివిటీ అండ్ మనం కొట్టే విధానం, మనం డ్రాగ్ లేపుతాం చూడు, I mean fire button, అదన్నమాట మెయిన్ థింగ్ వచ్చేసి. ఇంకా మీ ఇష్టము, సెన్సిటివిటీ అయితే నేను చూపెట్టాను. ఇంకా మీరు మీకు హెడ్ షాట్స్ ఎలా పడ్డాయో ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి సెన్సిటివిటీ ఎక్కించుకున్నాక మళ్ళీ వీడియో కింద కామెంట్ చేయండి, నేను కూడా చూస్తాను ఎంతమంది కొట్టేశారో నా సెన్సిటివిటీ తోటి. మీకు ఇవాళ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానన్నమాట. అంతవరకు వెయిట్ చేయండి. Bye bye. Wait wait, నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. అండ్ వీడియోకి వచ్చే వాళ్ళు వచ్చిర్రు కంపల్సరీ. ఇప్పుడు లైక్ మాత్రం ఎవరు చేయలేనట్టున్నారు, ఒకసారి లైక్ అయితే చేయండి, ఎందుకంటే లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి అన్నమాట. మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా మీ వీడియో షేర్ చేయండి. I mean head shot పడక చాలామంది బాధపడుతూ ఉంటారన్నమాట. యూట్యూబ్లో చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు, కానీ కరెక్ట్ వీడియో ఎవరికి తగలలేదు. బట్ ఈ వీడియోనైతే కరెక్ట్ వీడియో, ఎందుకంటే ఈ సీజన్లో అండ్ free fire కూడా అప్డేట్ వచ్చింది కాబట్టి నేనైతే మంచి సెన్సిటివిటీ తోటి అయితే వచ్చాను అనమాట. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే లైక్ చేసుకోండి అండ్ వీడియోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.